Welcome to Telugu Power Talks. ఈరోజు మాట, ఆలోచన రేపటి ఫలితం. అందరికీ డబ్బు సంపాదించాలి, ధనవంతులవ్వాలనే కోరికుంటుంది. అయితే మనం రోజూ మాట్లాడే మాటలు, మనం ఫీలయ్యే భావాలు, ఇవే మన ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తాయంటే మీరు నమ్మగలరా? కానీ ఇది నిజం. మన మెదడుకి మనం రోజు ఇచ్చే సంకేతాలు, అంటే అఫర్మేషన్స్, మన సబ్కాన్షియస్ మైండ్లో చేరుకుంటాయి. దాంతో మన ఆలోచనలు మారతాయి. ఆలోచనలు మారితే మన చర్యలు మారతాయి. చర్యల వల్ల ఫలితాలు కూడా మారతాయి. ఈ వీడియోలో మనం ధనసంపత్తిని ఆకర్షించే ధనానికి సంబంధించిన పాజిటివ్ అఫర్మేషన్స్ నేర్చుకుందాం. మీరు ఈ అఫర్మేషన్స్ను ప్రతిరోజు ఉదయం లేవగానే లేదా నిద్రకి ముందు వినాలి, చదవాలి, ఫీల్ అవ్వాలి. అసలు ఎలా మొదలుపెట్టాలో ఇప్పుడు చూద్దాం. ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. కళ్ళు మూసుకుని మూడుసార్లు డీప్ బ్రెత్ తీసుకోండి. ఇప్పుడు మీరు ధనంతో నిండిపోయినట్టుగా ఊహించండి. మీ చేతిలో మీకు కావలసిన మొత్తం డబ్బు ఉందనుకోండి. మీ అకౌంట్లో లక్షలున్నట్టు ఫీల్ అవ్వండి.
ఇప్పుడు మనం అఫర్మేషన్స్ మొదలు పెడదాం. నేను సంపదను ఆకర్షిస్తున్నాను. నా దిశగా డబ్బు నిరంతరం ప్రవహిస్తోంది. నేను సంపన్న జీవితం జీవించడానికి అర్హుణ్ణి లేదా అర్హురాల్ని. నా మనసు సంపదను సృష్టించేలా ప్రోగ్రామైంది. డబ్బు నా జీవితంలో సుఖంగా వస్తోంది. నేను అన్ని రకాల ఆదాయ వనరులను స్వీకరిస్తున్నాను. ప్రతిరోజూ నా సంపద పెరుగుతోంది. నా ఆలోచనలు ధనాన్ని నా వైపు లాగుతున్నాయి. డబ్బు ఒక ఎనర్జీ మాత్రమే. నేను దాన్ని కంట్రోల్ చేయగలను. నా శ్రమకు యూనివర్స్ నాకు సంపదను అందిస్తోంది. నేను ఆశించడానికి బదులుగా యూనివర్స్ని నమ్ముతున్నాను. నా ధైర్యమే నాకు ధన సంపత్తి తెస్తోంది. నేను డబ్బుతో ఆనందంగా ఉంటాను. నేను ఇతరులకు కూడా ధనం సహాయం చేస్తాను. నేను నా పని ద్వారా సమృద్ధిని తీసుకువస్తున్నాను. నా ఆత్మవిశ్వాసమే నా సంపదకు ఆకర్షణ శక్తి. నేను డబ్బు కోసం కాకుండా సమృద్ధి కోసం జీవిస్తున్నాను. నాకు కావలసినంత డబ్బు సరైన సమయంలో వస్తోంది. నేను కష్టపడతాను, కాని భయంతో కాదు, నమ్మకంతో. నా సబ్కాన్షియస్ మైండ్ సంపదను నా వైపు లాగుతోంది. ప్రతి రూపాయి నాకు ప్రేమగా వస్తోంది. నేను సంపత్తికి మ్యాగ్నెటిక్ అట్రాక్టర్ని. నేను నా ఆర్థిక స్వాతంత్ర్యం సృష్టిస్తున్నాను. నేను సంపన్నంగా జీవించడానికి సరైన నిర్ణయాలు తీసుకుంటున్నాను. నాకు యూనివర్స్ ఎప్పటికప్పుడు అవకాశమిస్తోంది. నా విజన్లోని సంపద నా చేతుల్లోకి వస్తోంది. నా శబ్దాలు, భావనలు, నా నడక కూడా ధనాన్ని ఆకర్షిస్తున్నాయి. పాయింట్. నేను జీతం మీద ఆధారపడట్లేదు. నేను అవకాశాలను సృష్టిస్తున్నాను. నా ధన సంపత్తి నా దైనందిన ధ్యానం వలన వస్తోంది. నేను ఫైనాన్షియల్ ఫియర్ని విడిచిపెడుతున్నాను. డబ్బు పట్ల నా ప్రేమ స్వచ్ఛంగా ఉంది. నేను నా విలువని అర్థం చేసుకుని యూనివర్స్ నుండి సంపదను తీసుకుంటున్నాను. నా ధనం, నా బుద్ధి, నా కృషికి గుర్తింపుగా వస్తోంది. నేను పెద్ద ఆలోచనలతో బ్రతుకుతున్నాను. నేను పేదతనాన్ని దాటి విజయాన్ని సాధించాను. నా వచనాల్లోనే విజయం ఉంది. నేను నాకు కావలసిన లైఫ్ ఆల్రెడీ కలిగి ఉన్నట్టు ఊహిస్తున్నాను. నా కుటుంబానికి ఆర్థికంగా సమృద్ధిని తీసుకువస్తున్నాను.
నా సంపద నేను ఇతరులను సాయం చేసే మార్గం కూడా అవుతోంది. నేను యూనివర్స్తో కలిసి పనిచేస్తున్నాను. నా జీవితం ఒక పెద్ద ఆశీర్వాదం. దానిలో డబ్బు ఒక భాగం మాత్రమే. నేను మేధస్సుతో సంపత్తిని ఆకర్షిస్తున్నాను. నా సబ్కాన్షియస్ మైండ్ ధనం కోసం పాజిటివ్గా పనిచేస్తోంది. నా వర్క్, నా విజన్ రెండూ యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఊహించండి, మీరు మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ చూసి నవ్వుతున్నారని, మీ కుటుంబం మీతో కలిసి పండుగ చేస్తున్నట్టు అనుభవించండి. మీరు కార్లో డ్రైవ్ చేస్తూ మీ కొత్త లైఫ్ స్టైల్ని అనుభవిస్తున్నట్టు భావించండి. మీరు దేవుడికి లేదా యూనివర్స్కి కృతజ్ఞత చెబుతున్నట్టు ఊహించండి. ఈ భావన, ఈ అనుభూతి మీ సబ్కాన్షియస్ మైండ్లో నాటుకుపోతుంది. ఇప్పుడు మనం యూనివర్స్కి ధన్యవాదాలు చెబుదాం. Thank you universe, నాకు ధనవంతమైన జీవితం ఇచ్చినందుకు. Thank you for financial stability. Thank you for my earning ability. Thank you for every rupee that reaches me. ఇది రోజూ వినండి, చదవండి, భావించండి. నమ్మకంగా చేస్తే నిజంగా జీవితం మారుతుంది. ఉదయం లేవగానే ఈ అఫర్మేషన్స్ వినండి. రాత్రి పడుకోబోయే ముందు విజువలైజేషన్ చెయ్యండి. ప్రతిరోజూ పది నిమిషాలు ధనం గురించి పాజిటివ్గా అనుకోండి. ధనాన్ని ప్రేమించండి, అది మీ వైపు వస్తుంది. ఈ అఫర్మేషన్సు మీ మనసు మారుస్తాయి. మీరు మారితే మీ సంపత్తి మారుతుంది. Final words: మీ ఆలోచనలే మీ ధనాన్ని ఆకర్షిస్తాయి. మీ మాటలే మీ భవిష్యత్తు రాస్తాయి. మీ నమ్మకమే మీ జీవితాన్ని మారుస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. The secret book series old వీడియోస్ని ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో లింక్స్ ఇస్తా, చూడండి. ఫైనల్గా thank you universe అని కామెంట్ చేయండి.